Educational channel విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం. తెలుగు సాహిత్యం నేర్చుకుందాం. ఇవాళ పదమూడో వీడియో. ఈరోజు కూడా Nannaya yugam నుంచి మిగిలిన ప్రశ్నలు డిస్కస్ చేస్తున్నాం. దాదాపుగా ఒక సెవెంటీ టు ఎయిటీ క్వశ్చన్స్ మీకు Nannaya yugam నుంచి ఆరు ఏడు వీడియోస్లో ఇవ్వడం అనేది జరిగిందండి. మ్యాక్సిమం కవర్ అయినాయి నన్నయ్య కాలానికి సంబంధించి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అన్ని. మరి ఇలాంటి సమాచారం ఇంకా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మరి తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ఇక ఈరోజు Nannaya yugamలో మిగిలిన ప్రశ్నలు నేను ఇక్కడ మీతో డిస్కస్ చేయబోతున్నాను. క్వశ్చన్ నెంబర్ వన్ ఇవాళ చూడండి. నన్నయ్య భారతానికి కథాశ్రోత ఎవరు? శ్రోత అంటే వినేవాళ్ళండి. ఇక్కడ నన్నయ్య భారతానికి కృతి భర్త ఎవరు అని అడగలేదు నేను, అంకితం తీసుకున్నది ఎవరని అడగలేదు. ఎందుకంటే నన్నయ్య తన భారతాన్ని ఎవరికి అంకితం ఇచ్చినట్టు పేర్కొనలేదు కాబట్టి. నన్నయ్య భారతానికి కథాశ్రోత ఎవరనే దానికి రెండు ఆప్షన్స్ మీ ముందు ఇచ్చాను, రాజరాజ నరేంద్రుడు, నారాయణ భట్టు. కన్ఫ్యూజ్ కాకండి, రైట్ ఆన్సర్ మీరు ఊహించండి. రైట్ ఆన్సర్ వచ్చేసి రాజరాజ నరేంద్రుడే నన్నయ్య భారతానికి కథాశ్రోత. నారాయణ భట్టేమో నన్నయ్య భారత అనువాదంలో తోడ్పడ్డాడని పేర్కొన్నాడు. క్వశ్చన్ నెంబర్ టూ, అవతారికలో నన్నయ్య స్తుతించిన పూర్వ కవులు ఎవరు? నన్నయ్య తన అవతారికలో ఏ పూర్వ కవులను స్తుతించాడు? ఇక్కడ మీకు డైరెక్ట్ ఆన్సర్ ఇచ్చాను, వ్యాసుడు, వాల్మీకి, ఈ ఇద్దరిని కూడా స్తుతించాడు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. క్వశ్చన్ నెంబర్ త్రీ, నన్నయ్య అవతారికలో ఎవరిని గురుపద్య విద్యకు ఆద్యుడిగా కీర్తించాడు? ఇది కూడా ముఖ్యమైన ప్రశ్న. ఇక్కడ ఆప్షన్స్ ఇచ్చాను మీకు మూడు, వ్యాసుడు, నారాయణ భట్టు, వాల్మీకి. దీనికి కూడా ఆన్సర్ చేయడం అంత సులభం కాదండి. ఎవరిని గురుపద్య విద్యకు ఆద్యుడు అని నన్నయ్య పేర్కొంటున్నాడు? రైట్ ఆన్సర్ వచ్చేసి వాల్మీకి అండి. జనరల్గా ఏం చేస్తారంటే ఇక్కడ విద్యార్థులు వ్యాసుని టిక్ చేసుకుంటారు, ఎందుకంటే వ్యాసుడు సంస్కృత భారతం రాసిండు, దాన్ని అన్న అనువాదం చేస్తున్నాడు కాబట్టి వ్యాసుడు రైట్ ఆన్సర్ అయింది అనుకుంటారు. కానీ కాదు, ఇక్కడ డిఫరెంట్గా ఉంది చూడండి, వాల్మీకి ఆన్సర్. నన్నయ్యను భద్రగజంతో పోల్చిన కవి ఎవరు? రైట్, ఇది కూడా ఆన్సర్ చేయడం అంత ఈజీ కాదండి. ఆప్షన్స్ ఇచ్చాను, తిక్కన, పోతన, శ్రీనాథుడు, ఎర్రన. రైట్, ఇక్కడ రైట్ ఆన్సర్ వచ్చేసి మీరు చూడండి, ఎర్రన అనేది రైట్ ఆన్సర్ అండి. నన్నయ్యను భద్రగజంతో పోల్చడం జరిగింది. క్వశ్చన్ నెంబర్ ఫైవ్, ఉదంకోపాఖ్యానం, శకుంతలోపాఖ్యానం ఎందులోనివి? ఇవి నన్నయ్య రచించిన భారతంలోని ఆది పర్వంలో ఉన్నటువంటి ఉపాఖ్యానాలు. క్వశ్చన్ నెంబర్ సిక్స్, ఋషి వంటి నన్నయ్య రెండవ వాల్మీకి అని ఎవరన్నారు? వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. విశ్వనాథ సత్యనారాయణ అంటాడు, రామాయణ కల్పవృక్ష అవతారికలో ఈ మాటలు అంటాడు.
దేశీ కవితను పుట్టించిన రాజులుగా ఎవరు ప్రసిద్ధి చెందారు? చాలా ముఖ్యమైన ప్రశ్న, ఎప్పుడు మనకు పోటీ పరీక్షలలో చూస్తున్నటువంటి ప్రశ్న. దేశీ కవితను పుట్టించిన రాజులు, పూర్తిగా తెలుగు సాహిత్యాన్ని, తెలుగు కవిత్వాన్ని పుట్టించిన రాజులుగా ఎవరు ప్రసిద్ధి చెందారు? చాళుక్యులండి. ఎందుకంటే మనకి మహాభారతం రాయడానికి కూడా తూర్పు చాళుక్య రాజు రాజరాజ నరేంద్రుడే కారణమని మనం గమనించాలి. క్వశ్చన్ నెంబర్ ఎయిట్, నన్నయ్య భారతం ఏ లిపిలో రాయబడింది? ఇది పూర్వ చాళుక్య లిపిలో నన్నయ్య భారతం రాయబడింది. ఇది హెచ్సియు పిహెచ్డి ఎంట్రన్స్ ట్వంటీ ట్వంటీలో అడిగినటువంటి ప్రశ్న. దీంతో మీకు నన్నయ్య యుగానికి సంబంధించి ముఖ్యమైన ప్రశ్నలు కంప్లీట్ చేయడం జరిగింది. ఇంకా ఏమైనా మిగిలి ఉన్నాయనుకుంటే తప్పకుండా నెక్స్ట్ ఫర్దర్ వీడియోస్లో కూడా మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ వీడియోస్లో మీకు నన్నేచోడు శివకవి యుగంలో ఉన్నటువంటి ముఖ్యమైన కవులు, వాళ్ళ యొక్క కృషి, సాహిత్య కృషి అవన్నీ కూడా డిస్కస్ చేయడం జరుగుతుంది. Thank you for watching.